హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది నోటిఫికేషన్ today. ఈ వీడియోలో మనం ఆంధ్రప్రదేశ్లో రెండు వందల యాభై ఆరు పైగా ఉద్యోగాల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. రాత పరీక్ష లేదు, ఇంటర్వ్యూ ద్వారా మాత్రమే ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన విద్యార్హతలు ఏంటి, ఈ నోటిఫికేషన్కి సెలెక్ట్ అయినట్టయితే శాలరీ ఎంత ఉండబోతుంది, సెలెక్షన్ ప్రాసెస్ ఏ విధంగా చేయబోతున్నారు అనే వివరాల కోసం ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఎవరైతే ఇప్పటివరకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మీకు ప్రతిరోజు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ మరియు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారం వీడియో రూపంలో రావడం జరుగుతుంది. ఇప్పుడు ఈ నోటిఫికేషన్కి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ ఈడీసీఐఎల్ ఇండియా లిమిటెడ్ నుండి రిలీజ్ చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఇరవై ఆరు జిల్లాలో రెండు వందల యాభై ఐదు వేకెన్సీస్ భర్తీ చేయడానికి నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ ద్వారా రెండు రకాల పోస్టులను భర్తీ చేస్తున్నారు. Career and mental health counsellor పోస్టులు మరియు పిఎంయు మెంబర్స్ కోఆర్డినేటర్ పోస్టులను భర్తీ చేస్తున్నారు. కెరియర్ అండ్ మెంటల్ హెల్త్ కౌన్సిలర్కి సంబంధించి రెండు వందల యాభై ఐదు వేకెన్సీస్ ఉన్నాయి. పిఎంయు మెంబర్ కోఆర్డినేటర్కి సంబంధించి రెండు వేకెన్సీస్ ఉన్నాయి. ఆన్లైన్ ద్వారా ఈ నెల డిసెంబర్ మూడో తేదీ వరకు మీరు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయబోయే ఖాళీలు, వాటికి సంబంధించిన విద్యార్హతలు ఒకసారి చూద్దాం. కెరియర్ అండ్ మెంటల్ హెల్త్ కౌన్సిలర్కి సంబంధించి సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ముప్పై వేల శాలరీ ఉంటుంది. ముప్పై ఐదు సంవత్సరాల లోపు ఉండాలి. M S C in psychology, M A in psychology, bachelor in psychology complete చేసిన వారు అప్లై చేసుకోండి. పిఎంయు మెంబర్ కోఆర్డినేటర్ ఉద్యోగాలకు సెలెక్ట్ అయినట్టు అభ్యర్థులకు యాభై వేల శాలరీ ఉంటుంది. నలభై ఐదు సంవత్సరాల లోపు ఉండాలి. రెండు వేకెన్సీస్ ఉన్నాయి. M S C, M Phil in psychometric social work, master in guidance and counselling విద్యార్హత కలిగి ఉండాలి. ఎవరైతే ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇరవై ఆరు జిల్లాలో ఉన్న ఖాళీల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఎవరైతే ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్నారో అభ్యర్థులకు షార్ట్ లిస్ట్ చేసి వారికి ఈమెయిల్ ద్వారా మెసేజ్ సెండ్ చేయడం జరుగుతుంది. ఇంటర్వ్యూ తీసుకునే సమయంలో ఇంటర్వ్యూ కానీ స్కిల్ టెస్ట్ కానీ కండక్ట్ చేసే సమయంలో మీ డాక్యుమెంట్స్, ఒరిజినల్ డాక్యుమెంట్స్ని వాళ్ళు వెరిఫికేషన్ చేయడం జరుగుతుంది. మీరు ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకునే సమయంలో మీరు మీ డాక్యుమెంట్స్ని ఎడ్యుకేషన్, ఎక్స్పీరియన్స్, ఫోటోగ్రాఫ్, రెజ్యూమ్ని అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అప్లోడ్ వచ్చేసి పీడిఎఫ్ ఫార్మేట్లో చేయాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి డిసెంబర్ మూడో తేదీ వరకు చివరి తేదీగా నిర్ణయించడం జరిగింది. ఆ లోపల ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవాల్సిందిగా వారు తెలియజేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారం కోసం ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎలాంటి నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారో కామెంట్ చేయండి. Thank you for watching.